హాయ్ అండి, welcome back to my channel start my recipe. రోజు మనము మలక పెసర్ల క్యారెట్తో కర్రీ చేసుకుందాము. చాలా బాగుంటుంది, చపాతీ లేకైనా రైస్ లేకైనా.
స్టవ్ ఆన్ చేసుకొని బాణలి పెట్టుకుందాము. అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాను నేను. ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, ఇప్పుడు మనం అందులో ఆవాలు వేసుకుందాము. చూడండి, ఆవాలు చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు మనం వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి వేసుకుందాము. అందులోనే 3 ఎండుమిరపకాయలు తుంచేసుకొని వేసుకున్నాను. ఆవాలు ఎండుమిరపకాయలు ఫ్రై అవుతున్నాయి కదా, ఇప్పుడు మనం అందులోనే ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అందులోనే కరివేపాకు కొద్దిగా ఫ్రై కానిద్దాము ఉల్లిపాయలు. చూడండి, ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు మనం అందులో కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ వేసుకుందాము. క్యారెట్ ఉల్లిపాయ నూనెలో ఫ్రై అయితే చాలా బాగుంటాయి అనేసి అయితే ఫ్రై చేస్తున్నాను. అందులో మనము చిటికెడు పసుపు వేసుకున్నాం కదా, అందులోనే తగినంత సాల్ట్ అయితే వేసేసుకుందాము. పసుపు సాల్ట్ వేసాం కదా, ఉల్లిపాయలు క్యారెట్ పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అయితే 2 టమోటాలు తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకొని అందులో వేసేసుకుందాము. చూడండి, ఒకసారి కలిపేసుకున్నాం కదా బాగా. మనము మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఉడకనిద్దాము. చూడండి ఎంత బాగా కలర్ వచ్చిందో, టమోటా క్యారెట్ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయినాయి. ఒకసారి కలిపేసుకుందాము. పెసుర్లు నేనైతే 6-7 గంటలు నానబెట్టుకున్నాను. నానబెట్టిన పెసుర్లను ఒక బట్టలో టైట్గా మూట కట్టి పెట్టాను. 9 గంటల సేపు అయింది నేనైతే అలా మూట కట్టి. చూడండి ఇలా వచ్చాయి మొలకలైతే. మొలక పెసర్లను ఇప్పుడైతే ఇందులో వేసేసుకున్నాను నేను. చూడండి బాగా మొలకలు రాలేదు, ఇంకా కొంచెం వచ్చేది ఉండే, ఇంకా 3-4 గంటలు అయితే ఇంకా కొంచెం ఎక్స్ట్రా వస్తుండే. ఇప్పుడు మనం అందులో తగినంత కారం వేసుకున్నాను. అయితే కారం వేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకుందాము. మనం ఇంతకుముందే ఉప్పు వేసుకున్నాం కదా, పసుపు కన్నా ఈ ఉప్పు కారం ఈ మలక పెసర్లకు పట్టేలాగా కలుపుకుందాము.
అలా కలిపి సన్నని మంట మీద ఒక 5 నిమిషాలు మనము మూత పెట్టుకొని ఉడికించినట్లయితే ఈ పెసర్లకు ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. చూడండి, 5 నిమిషాలు అయింది కదా. చూడండి, ఇప్పుడు బాగా ఉప్పు కారం అనేది పట్టి కొద్దిగా డ్రై అయినట్టు అనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం అందులో నీళ్ళు అయితే పోసుకుందాము. కొద్దిగా నీళ్ళు పోసుకున్నామంటే బాగా ఇంకా ఉడుకుతుంది అన్నమాట. పెసర్లు, క్యారెట్, ఉల్లిపాయలు అంతా టమోటా చిక్కగా అవుతుంది ఈ మలక పెసర్ల కర్రీ అయితే. కొద్దిసేపు ఉడకనిద్దాము. అందులోనే ఒక అర టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుందాము. ధనియా పౌడర్ వేసినాం కదా, ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. నేనైతే ఎటువంటి గరం మసాలా అట్లాంటివి ఏమీ వాడకుండా న్యాచురల్గా చేసినాను ఈ కర్రీ అయితే. చూడండి, మూత పెట్టేసుకుందాము. చూడండి, ఇప్పుడు ఎంత బాగా కలర్ కానీ బాగా వచ్చింది, బాగా ఉడికింది. పెసర్లు కానీ మెత్తగా అయితే ఉడికిపోయినాయి. చపాతీలేకి దోశలేకైనా సరే చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే.
ఎంతో టేస్ట్గా ఉండే మలక పెసర్ల క్యారెట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చపాతీలేకైనా దోశలేకైనా చాలా బాగుంటుంది. ఈ మలక పెసర్ల ఆరోగ్యానికి కానీ చాలా మంచిది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే ఈ కర్రీ మలక పెసర్ల క్యారెట్ కర్రీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.